శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే సదా వసంతం తమర్జునం మల్లికపూర్వమేనం అంటారు యోగతారావళిలో శంకర్లు. అరణ్యమునందు సమస్త ఓషధులు లభిస్తాయి. అట్లా విద్యారణ్యుల వారంటే అర్థం ఏమిటంటే అసలు ఆయనకి తెలియని శాస్త్రం లేదు, అదో అరణ్యం, అందులో అన్నీ లభిస్తాయి. అంతటి మహావిద్వాంసుడు విద్యారణ్యుల వారు. అప్పుడు ఆయన సనాతన ధర్మ పరిరక్షణ కొరకు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఆ శృంగేరి సామ్రాజ్యాన్ని స్థాపించి, విజయనగరాన్ని స్థాపించి, అదంతా కూడా పరిరక్షించి శృంగేరి పీఠాధిపత్యం వహించారు అని. అందుకే ఇప్పటికీ కూడా శృంగేరి బిరుదావళిలో ఈ విషయాలు వస్తాయి. అందుకని శంకరాచార్యుల వారు కూడా పూర్ణానదిలో నిలబడి ఆపత్సన్యాస స్వీకారం చేశారు. అమ్మగారు చాలా సంతోషపడిపోయారు, అమ్మయ్య వదిలేసిందని. అన్ని శంకర విజయాల్లోనూ లేదు కానీ కొన్ని ప్రామాణికమైన శంకర విజయాలలో ఒక విషయం చెప్తారు. శంకరాచార్యుల వారి పాదం పట్టుకున్నటువంటి మొసలి ఒక గంధర్వుడని, శాపవశాత్తు అది మొసలి అయి ఉన్నదని, పరమశివుడి యొక్క పాదాన్ని పట్టుకున్నప్పుడు ఆ మొసలికి, ఆ గంధర్వుడికి శాప విమోచనం జరుగుతుందని ఇతపూర్వం శాపం ఉన్న కారణం చేత పరమశివుడే శంకరాచార్యులు వారిగా వచ్చారు కాబట్టి ఆయన పాదం పట్టుకున్న కారణం చేత గంధర్వుడికి శాప విమోచనమై యథాస్థితిని పొందాడు అని. శంకరులు మెట్టెక్కి పైకొచ్చారు. పైకొచ్చిన తర్వాత అమ్మగారు చాలా సంతోషపడిపోయారు, కొడుకు బ్రతికాడని. ఆయన అన్నారు, అమ్మా ఇప్పుడు నువ్వే కాదు తల్లి, లోకమంతా తల్లులే, నువ్వు అంగీకరించావు కదూ సన్యాసం తీసుకోమని, మరి ఆపత్ సన్యాసం స్వీకరించాను, ఇప్పుడు నాకు శాస్త్రీయ సన్యాసం ఇచ్చేవారు ఉండాలి, కాబట్టి నేను ఉత్తరంగా నడిచి వెళ్ళిపోతాను. నర్మదా నదీ తీరానికి వెళ్ళి గోవింద భగవత్పాదాచార్యుల వారి దగ్గర సన్యాస స్వీకారం చేశారు. కాబట్టి ఆయన సూక్ష్మతత్వ రహస్యజ్ఞాయ నమః. ఆయన సన్యాస స్వీకారంలోనే ఆయన ఎన్ని రహస్యాలు అన్వయం చేశారు. అయితే ఆయన పొందింది ఏమిటి? దానివల్ల ఆయన ఏమిటి పొందారు? శ్రమని పొందారు. యావత్ భారతం 3 మార్లు పర్యటించారు. పాదచారి అయి పర్యటించి ఎన్ని అవైదిక వాదనలను ఖండించి వేద ప్రమాణాన్ని నిలబెట్టి భక్తి మార్గం అంతా చెదిరిపోయింది, కర్మ మార్గం చెదిరిపోయింది, జ్ఞాన మార్గం చెదిరిపోయింది. అసలు ఆ 3 మార్గాలు అస్తవ్యస్తమైపోయి ఉన్నాయి. అటువంటప్పుడు మళ్ళీ మూడిటిని సువ్యవస్థితం చేశారు. ఆయన లేకపోతే అసలు ఇవాళ ఈ దేవాలయాలు ఎక్కడివి, ఈ ఆరాధనా విధానం ఎక్కడిది, దేవతల పూజలు ఎక్కడివి, స్తోత్రాలు ఎక్కడివి, చాలా చోట్ల అసలు చక్రప్రతిష్ఠ ఎక్కడి నుంచి వచ్చింది, కృష్ణాష్టమి ఎక్కడిది, భీష్మాష్టమి ఎక్కడిది, శ్రీరామనవమి ఎక్కడిది? శంకరాచార్యుల వారు లేకపోతే సనాతన ధర్మమే గాలి కొట్టుకుపోయింది. అటువంటి స్థితిలో కాపాడిన మహాపురుషులు శంకర భగవత్పాదులు. ఆయన పేరెత్తితే చాలు ఉన్న పాపం ధ్వంసం అవుతుంది, అంతటి మహాపురుషులు. కాబట్టి ఆయన అప్పుడు బయలుదేరి సనాతన ధర్మ పరిరక్షణం చేశారు. అంతేకాదు, గురువుగారి దగ్గర సన్యాసం స్వీకరించినప్పుడు గురువుగారు గోవింద భగవత్పాదుల వారు ఆయన్ని కూర్చోపెట్టి ఇంత బోధ చేశారని చెప్పడానికి ప్రమాణాలేం లేవు. వచ్చినవాడే శంకరుడు, ఇంకా కొత్తగా చెప్పడానికి ఏముంటుంది? అందుకే సన్యాసంలో పేరు కూడా మార్చకుండా మళ్ళీ శంకరా ఉంచేశారు. ఆయన అక్కడే కూర్చుని బ్రహ్మసూత్ర భాష్యం రాశారు. అసలు బ్రహ్మసూత్రములు వ్యాసుల వారిచ్చారు. వ్యాసుల వారిచ్చినటువంటి బ్రహ్మసూత్రములకు భాష్యం ఇవ్వడం అంటే అదో సాహసం. అట్లాంటి భాష్యకర్తలు చాలామంది ఉన్నారు. ఉన్నప్పటికీ అందరికీ వ్యాస దర్శనం అవ్వదు. ఎవరో కొద్దిమంది వేళ్ల మీద లెక్క పెట్టడానికి వీలైనంతమందే వ్యాస దర్శనం పొందుతారు. ఎవరి జీవితంలోనైనా వ్యాసుల వారి దర్శనం అయినది అంటే ఆ వ్యక్తి జీవితంలో అదొక సువర్ణాధ్యాయం. ఆయన మహాత్ముడని గుర్తు, వ్యాసదర్శనం పొందారని. వ్యాసదర్శనం పొందడం కాదు శంకరాచార్యుల వారి విషయంలో. వ్యాసుల వారు శంకరాచార్యుల వారితో కొన్ని రోజుల పాటు రాత్రింబవళ్ళు వాదించారు. ఎందుకనంటే బ్రహ్మసూత్రాలకి భాష్యం చేసిన వాళ్ళు ఎందరో ఉండవచ్చు, శంకరాచార్యులు వారు చేసిన భాష్యం లాంటి భాష్యం మాత్రం ఇక లేదు. దానికి అదే గొప్పది అని వ్యాసుల వారు నిర్ధారించాలంటే వ్యాసులే మాట్లాడాలి. మాట్లాడి శంకరులు చేసిన భాష్యం ఇంత ప్రామాణికం అని చెప్పడం కోసం వ్యాసుల వారిగా వచ్చారనుకోండి. వ్యాసుడు, శంకర భగవత్పాదులు సన్యాసాశ్రమంలో ఉన్నారు. వ్యాసుడు సాక్షాత్ నారాయణాంశ. వ్యాసుడే వస్తే శంకరులు నోరెత్తరు. లేచి నిలబడి నమస్కారం చేసి ఆయన ఏమడిగినా పొడి సమాధానం చెప్పి వినయంతో నించుంటారు. శంకరులు మాట్లాడాలి. తాను చేసిన బ్రహ్మసూత్ర భాష్యం మీద తాను మాట్లాడాలంటే ఇది ఇలా ఎందుకు రాశావు, ఇది ఇలా ఎందుకు అన్వయం అవుతుంది అని వ్యాసుల వారు అడుగుతుంటే వ్యాసుల వారితో ఢీకొని మాట్లాడాలి. మాట్లాడేది అట్లాగే ఉంటుంది, దాని తత్వం అంతే. వ్యాసుడు దీన్ని ఇందుకే ఇచ్చాడని వ్యాస హృదయాన్ని చెప్పాలి. ఎవరికి? వ్యాసుడికి. అది వ్యాసుడిగా వస్తే శంకరులు చేస్తారా? అందుకని వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చాడు వ్యాసుడు. వచ్చి కూర్చుని బ్రహ్మసూత్ర భాష్యం మీద వాదన మొదలైంది ఇద్దరికి.
అసలు ఆగదే, ఇద్దరూ అలా మాట్లాడుకుంటూనే ఉన్నారు. వ్యాసుల వారు పొంగిపోతున్నారు శంకరాచార్యుల వారి ప్రజ్ఞకి. ఎవరు వాళ్ళు? ఒకరు నారాయణుడు, వ్యాసుడు నారాయణుడు, శివుడు శంకరాచార్యులు వారు. అసలు ఎంత మహత్తర సన్నివేశం! ఇద్దరు గురువులుగా ఉన్నారు. గురువులుగా ఉండి విచిత్రమైన విషయం ఏంటంటే వాళ్ళిద్దరూ ఒకళ్ళ గొప్పతనం ఒకళ్ళు నిరూపించుకున్నారు. వ్యాసుడుగా వస్తే అసలు మాట్లాడరు శంకరాచార్యుల వారు, నారాయణ భక్తి. వ్యాసుడు శంకరాచార్యుల వారి గొప్పతనాన్ని లోకానికి నిరూపించాలనుకున్నాడు. ఇది మానేసి కొట్టుకు సావడం మనకు అలవాటే. ఎంత ఆశ్చర్యం! అంత మర్యాద శంకరాచార్యులు వారు ఇచ్చారు, అంత భక్తి, అంత ప్రేమ వ్యాసుడు కురిపించాడు. ఇద్దరూ కొన్ని రోజుల పాటు మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటుంటే పద్మపాదాచార్యుల వారికి అనుమానం వచ్చింది. మా గురువుగారు శంకరాచార్యుల వారితో ఒక గంట మాట్లాడడం చాలా కష్టం, ఎంత విద్వాంసుడైనా. అటువంటిది ఇన్ని రోజులు వాదన ఈ వృద్ధ బ్రాహ్మణుడు బ్రహ్మసూత్రాల మీద ఎవరై ఉంటాడు, ఇంత శక్తివంతుడు ఎవరబ్బా, ఇంతలా ఎలా మాట్లాడగలుగుతున్నాడు అని అనుమానం వచ్చింది. వస్తే ఆయన అన్నారు, శంకర శంకర సాక్షాత్, మా గురువుగారు శంకరాచార్యులు వారు సాక్షాత్ శివుడు. వ్యాసో నారాయణ స్వయం, వ్యాసుడు సాక్షాత్ నారాయణుడు. నాకు అర్థమైంది, మీరు వృద్ధ బ్రాహ్మణుడు కాదు వ్యాసులు. తయోర్వివాదే సంప్రాప్తే, శివకేశవులు ఇద్దరూ మాట్లాడుకోవడం మొదలు పెడితే దానికి అంతే ఎక్కడ ఉంటుంది? కింకర కింకరోమ్యహం, మేం కింకర్లం, మేమేం చెప్తాం ఇంకా, అసలు మాకేం అర్థమవుతుంది అది? అందుకని అలా చూస్తున్నాం అంతే. ఆపండని చెప్పడానికి కానీ తీర్పు చెప్పడానికి కానీ మేమేం చేస్తాం? కింకర కింకరోమ్యహం, రోజులు గడిచిపోతున్నాయి అని నమస్కారం చేయగానే వ్యాసుల వారు పద్మపాదాచార్యులు వారు గుర్తుపట్టేశారని గమనించారు. పద్మపాదుడి మాట అనగానే శంకరాచార్యుల వారు వ్యాసుడి వంక పరమభక్తితో చూశారు. వ్యాసుల వారు యథార్థ స్వరూపంతో దర్శనమిచ్చారు. ఈ భూమండలం మీద గురువులలో వ్యాసుల వారి దర్శనాన్ని పొంది వ్యాసుడితో అంతకాలం వాదించి బ్రహ్మసూత్రముల మీద మెప్పించి నువ్వు చెప్పినదే ప్రామాణిక భాష్యం శంకర అని వ్యాసులతో అనిపించుకున్న మహాపురుషులు శంకరాచార్యుల వారు. అన్న తర్వాత 8 ఏళ్ళు అప్పటికి శంకరాచార్యుల వారి వయస్సు 8 ఏళ్ళు. నేను సన్యాస స్వీకారం తీసుకున్నాను, బ్రహ్మసూత్ర భాష్యం ఇచ్చేశాను, మీ చేత ముద్ర వేయించుకున్నాను, చాలు, అవతార పరిసమాప్తి చేస్తానన్నారు. ఇస్తానంటే వ్యాసుల వారు అన్నారు, ఈ భాష్యాన్ని చెప్పేవాడెవరు? ఇది కావాలి లోకానికి, ఇది లేక అయోమయావస్థ ఏర్పడిపోయింది దేశమంతా. దీన్ని ఉద్ధరించాలంటే నీకు తప్ప అన్యులకు సాధ్యం కాదు. కాబట్టి వేరొక 8 సంవత్సరములు భూమి మీద ఉండమన్నారు. నేను 8 ఏళ్లే ఉండాలని సంకల్పం చేసుకుని వచ్చానే అన్నారు. అంటే బ్రహ్మగారు వచ్చారు, త్రిమూర్తులు కలుసుకున్నారు.
ఆయన శంకరాచార్యులు వారు సాక్షాత్తు శంకరుడు. ఆయన ఇంకో 8 ఏళ్ళు ఉంటానంటే ఏదో లలాటం మీద 8 ఏళ్ళు ఉందని అనడానికి నేనెవరినా ఆయన ఇష్టం అన్నారు బ్రహ్మగారు. వ్యాసుల వారంతటి వారు చెప్పారు కాబట్టి వేరొక 8 సంవత్సరాలు ఉంటానన్నారు. తర్వాత మళ్ళీ 16 ఇంకో 16కి వెళ్ళింది. వెళ్ళి అప్పటికి 16 వ్యాసుల వారి అనుమతి మేరకు ఇంకో 16 వెళ్ళింది. సన్యాసానికి 8, 16 ఏళ్ళు వ్యాసుల వారితో మాట్లాడేటప్పటికి 16 నుంచి ఇంకో 16 వ్యాసుల వారి యొక్క ఆదేశం మీదకి తీసుకుని 32 దగ్గర అవతార పరిసమాప్తి చేశారు. అప్పుడు కాశీపట్టణానికి వెళ్ళి పండితులందరితో వాదన చేసి యావత్ భారతం 3 మార్లు పర్యటించి పూర్తి చేశారు. అంటే వ్యాసుడంతటి వాడు శంకరాచార్యుల వారు వాదన చేస్తున్నప్పుడు ఆయన యొక్క తత్వ సూక్ష్మ రహస్యములు తెలిసినటువంటి విధానానికి ఆశ్చర్యపోయి ఆనందపడిపోయి బ్రహ్మసూత్ర భాష్యం ఇలా మీరు తప్ప ఎవరు వ్రాయగలరు, ఇదే ప్రామాణికమో అని వ్యాసుల వారి చేత అనిపించుకున్నారు. అంటే ఎంత తత్వ సూక్ష్మ రహస్యములు తెలుసున్నటువంటి మహాపురుషులు. అది ఆయన కోసం కాదు, ఆ నామం ఆయనకి కితాబు ఇవ్వడం కోసం కాదు. ఆయన మీద భక్తితో ఆయన పాదాల్ని ఏ జన్మలో పట్టుకోవడం అలవాటైనా ఎవరినైనా సరే వేళ్ల మీద లెక్క పెట్టినన్ని జన్మలలోనూ ఆయన అనుగ్రహం కలిగితే ఈ జన్మలోనూ ఆయన గట్టెక్కించేయగలరు. అటువంటి మహాపురుషులు. ఆయన కార్యాకార్య ప్రబోధకాయ నమః. వ్యాసుల వారి అనుజ్ఞ మేరకు మళ్ళీ ఇంకొక 16 సంవత్సరములు శరీరంలో ఉండి లోకాన్నంతటినీ ఉద్ధరించాలి అని సంకల్పం చేసుకున్న శంకరాచార్యుల వారి యొక్క ప్రథమ కర్తవ్యం లోకమునకు కార్య అకార్యములు చెప్పాలి. కార్యాకార్యముల యొక్క జ్ఞానము లేకపోవడమే పాపహేతు. ఏది చెయ్యాలి తెలియాలి, ఏది చెయ్యకూడదు తెలియాలి. ఏది చెయ్యాలో తెలిసున్నది చెయ్యాలి అంటే దాన్ని ఎట్లా చెయ్యాలో తెలియాలి. ఎట్లా చెయ్యాలి అంటే నా ఇష్టం వచ్చినట్టు చేయకూడదు, దానికి కల్పం అని ఉంటుంది. కల్పం ప్రకారం చేయాలి. శ్రావణ శుక్రవారం వ్రతం ఉందనుకోండి, కల్పోక్త ప్రకారేణ అంటాం, కల్పం ప్రకారం చేస్తారు. వినాయక చవితి కల్పం ప్రకారం, శ్రీరామనవమి కల్పం ప్రకారం. కల్పంలో ఏం చెప్పబడిందో అది ప్రధానం, అట్లా చెయ్యాలి, అది శాస్త్రీయం. అంతేకాని నా బుద్ధికి తోచినవన్నీ నేను చేసేస్తానండి అంటే చెయ్యొచ్చు, ఎంతవరకు కొంతవరకే. అది ఉత్సవ స్వరూపంగా కొంతవరకు మీరు కలపగలరు తప్ప వైదిక క్రతువు కల్పం ప్రకారమే జరగాలి. అది చెయ్యవలసినది ఎట్లా చెయ్యాలి, అసలు ఏవేవి చెయ్యాలి అన్న విషయంలో దేశమంతా అయోమయావస్థ, ఎవడికి తోచిన మార్గంలో వాడు పోతున్నాడు. అటువంటప్పుడు మళ్ళీ భక్తి జ్ఞాన కర్మలను ఒక పద్ధతిలోకి తీసుకురావాలి. ఇది చెయ్యండి అని చెప్పాలి, ఇట్లా చెయ్యండి అని చెప్పాలి. దానికి అవైదిక వాదనలు ఖండించి ఆమోదింపజేయాలి.
రెండు, చెయ్యకూడనివి ఏమున్నాయో అవి చెయ్యకుండా ఉండేటట్టుగా లోకాన్నంతటినీ నడిపించాలి. ఇది ఎవరో తన దగ్గరికి వచ్చి కూర్చున్నటువంటి 10 మంది శిష్యులతో చేయించడం కొంతవరకు సుగమం. వాళ్ళకి నమ్మకం ఉంది కాబట్టి గురువుగారి దగ్గరికి వచ్చారు కాబట్టి ఆ కూర్చున్న 10 మంది శిష్యులతో చేయించడం అదే చాలా కష్టం. యావత్ దేశాన్ని అలా నడిపించాలంటే ఆ దేశాన్ని అడ్డుపెట్టి ఆయన ఆనాడు చేసిన బోధ జగత్తులో ఎవరికైనా అన్వయమే. ఎక్కడి నుంచి స్మరించినా వెంకటాచలం పాపాన్ని తీసేస్తుంది. మీరు అమెరికాలో ఉన్నారా, రష్యాలో ఉన్నారా అన్నదాంతో సంబంధం లేదు. మీరు ఎక్కడ ఉండి వెంకటాచలాన్ని స్మరించినా అది పాపాన్ని పరిహరిస్తుంది. అది వెంకటాచలం యొక్క గొప్పతనం స్కందపురాణంలో చెప్తారు. అట్లాగే జగత్తులో మీరు ఎక్కడ ఉండి శంకరాచార్యుల వారి బోధలు పట్టుకోగలిగినా మీరు తరిస్తారు. అందుకని జగత్తుకే గురువులు అయ్యారు వారు. దానికి ఎవరో గుండెలు బాధ తీసుకోవడం ఎందుకు ఆయన జగద్గురువు అంటే? కాబట్టి జగత్తుకే గురువు అయినటువంటి మహాపురుషుడు ఆయన. ఏది చెయ్యకూడదో చెప్పారు, ఏది చెయ్యాలో చెప్పారు. ఈ రెండింటినీ లోకానికి అంతటికీ అందించడానికి లోకాన్నంతటినీ ఓ చోట సభ చేసి ఎలా చెప్తారు? ఆ రోజుల్లో పుస్తకాలు ఇంత వేగంగా ముద్రణ చేసి అందించగలిగినటువంటి శక్తి ఎక్కడుంది? ఆయన వెనకాతలు ఏ ప్రభుత్వాలు ఉన్నాయి? ఆయన వెనక ఏ సంస్థలు ఉన్నాయి? పైగా వెడితే ఆయన్ని భౌతికంగా కూడా ఇబ్బంది పెట్టడానికి సిద్ధపడినటువంటి సమూహాలున్న రోజులు. అటువంటప్పుడు చెప్పడం అంటే ఆయన వాక్కుకున్నటువంటి శక్తి అటువంటిది. ఒక్క బ్రాహ్మణుణ్ణి అడ్డుపెట్టి మాట్లాడిన మాటలో అంత వేగంగా ప్రచారం పొంది లోకంలో అజ్ఞానాన్ని తీసేసేయంతే. అంత అద్భుతంగా మాట్లాడారు. శృతి, స్మృతి, పురాణము, శిష్టాచారము, అట్లాగే అంతరాత్మ ప్రబోధములను ఆధారం చేసుకుని అందరూ ధర్మాచరణ చేసేటట్టుగా ప్రబోధం చేశారు. అదే సమయంలో ఏ విషయం వైపుకి తొందరగా మనసు లాగేస్తుందో, ఏది లాగేసిన కారణం చేత పాపం చేసే అవకాశం ఉంటుందో అక్కడ చెయ్యకుండా ఉండడానికి ఏం చెప్పాలో అది అంత గొప్పగా చెప్పారు. మీకు చెయ్యకూడని పని అసలు ఎందుకు చేస్తారు? చెయ్యకూడనిది పాపం కదా, పాపం ఎందుకు చేస్తారు అంటే పాపం ఎవ్వరూ కావాలని చేయరు. ఎందుకనంటే ఇప్పుడు మీరు పుణ్యం చేస్తే మీరు సుఖపడతారండి అన్నాను అనుకోండి. ఏమంటే మీ అందరు వచ్చి రేపు మొక్కలకి నీళ్లు పోస్తే చాలా పుణ్యం అండి, దానివల్ల మీకు సుఖం కలుగుతుంది అన్నాను అనుకోండి. మీరు వచ్చి కనీసం ఓ మొక్కకి ఓ కలచ నీళ్ళైనా పోస్తారు.
ఏమండి, మీరు కానీ రేపు మొక్కకి ఒక్క ఆకు తుంపినా మహాపాపం సుమండి అన్నాను అనుకోండి, మీకు ఎండిపోయిన ఆకు కనపడ్డా మీరు తుంపరు కదా. మరి వద్దన్న పని చేయకుండా ఉండడం కదా సహజమైన విషయం. పాపం వల్ల దుఃఖం వస్తుందంటే మరి ఎందుకు చేస్తారు పాపం? పుణ్యం కన్నా పాపమే ఎక్కువ చెయ్యాలనిపిస్తుంది. ఎందుకు చెయ్యాలనిపిస్తుందంటే పాపము ఏం చేస్తుందంటే ఎర వేస్తుంది. చేప చూడండి, ఎర కోసమని పైన కనపడుతున్న వానపాము ఒకటే అనుకుని లోపల ఉన్న సూదిని గమనించకుండా కొరికి ఎరకి దొరికి బయటపడిపోయినట్టు ఎర వేస్తుంది. మనసుకి ఏదో సుఖాన్ని ఇస్తుంది, ఇంద్రియాలకి ఏదో సుఖాన్ని ఇస్తుంది. ఈ సుఖం కోసం ఏం చేస్తాడంటే శాస్త్రాన్ని వదిలిపెట్టేస్తాడు. తెలియని వాడేం కాదు, అన్నీ తెలుసు. తెలిసి అప్పటికి ఆ ఇంద్రియ సుఖం కోసం, అప్పటికి ఆ మనోరంజకత్వం కోసం వశపడతాడు. అది పాపమునకున్న తీవ్ర శక్తి, ఆకర్షణ శక్తి అంటారు. అది ఇంద్రియములను మనసుని ప్రలోభ పెడుతుంది. అదే భాగవతంలో అఘాసురుడు అని వ్యాసుల వారి పిలిస్తే సంస్కృత భాగవతంలో పాపపు రక్కసుడు అని పోతన గారు యథాతథంగా అనువాదం చేశారు. జాపిరము లేక ఇప్పుడు గ్రేపుల గోపాలసుతుల కృష్ణునితోడన్ గీపెట్టగ మింగెదనని పాపపు రక్కసుడు త్రోవ పడి ఉండే నృపా. పాపంలోకి మనం వెళ్ళిపోతాం తెలిసి కూడా, అప్పుడు మింగేస్తుంది. కాబట్టి ఈ పాపకర్మ చెయ్యడానికి ప్రధానమైనటువంటి ఆకర్షణలు రెండు ఉంటాయి. ఒకటి అర్థము, రెండు కామము. ఈ అర్ధకామములు ధర్మంతో వేసుకున్న ముడిని వదిలేస్తూ ఉంటాయి. ఆ ముడి విడిపోతూ ఉంటుంది, ఆ ముడి విడిపోయి జరిగిపోతూ ఉంటుంది. అంటే ఎప్పుడూ ధర్మంతోనే ముడిపడిపోయాడు అనుకోండి, ఇంకా ఆయనకి అసలు పాపం ఏది? ఆయనకి పాపం లేదు అసలు. ఆయనకి ధర్మానికి ఉన్న ముడి అప్పుడప్పుడు వదులవుతుంది, వదిలి జారుతుంది. అది జారినప్పుడు పాపం చేస్తూ ఉంటాడు. అది ఎందుకు జారుతుంది అంటే ఇంద్రియ సుఖముల పట్ల, మనోస్సుకి కలగవలసిన సుఖం పట్ల ఆయన ఆకర్షితుడయ్యాడు. అప్పుడు తప్ప పాపం చేయడు. అది బలవత్తరమైందనుకోండి, పాపము వైపుకి ఉరుగుతాడు. మహాత్ముల జీవితాల్లో కూడా ఈ తడబాట్లు కనపడుతూ ఉంటాయి. కారణం అది మనసు యొక్క బలం అటువంటిది. దానికి పాపం ఎరేస్తుంది. దానికి శంకరాచార్యుల వారు నివారణ చెప్పారు. అది ఆయన ప్రజ్ఞ. ప్రధానంగా నిన్నేది లాగేస్తోంది? అర్థం, డబ్బు. అర్థము అంటే డబ్బు ఒక్కటే కాదు. అర్థము అంటే సుఖాన్నిచ్చేటటువంటి వస్తు సంచయాన్నంతటినీ కూడా అర్థమనే పిలుస్తారు శాస్త్రంలో. ఇల్లు, మంచాలు, కుర్చీలు, తను సుఖపడడానికి వాడుకునే వాహనాలు, తనని వినోదపరిచేటటువంటి వస్తువులు, వీటన్నింటినీ అర్థమనే పిలుస్తారు. ఈ అర్థం మీద ఉండేటటువంటి ఆకర్షణ ఇంకా అంతా ఇంతా కాదు.
ఎందుకని అంటే అది మనిషి తనకు తానుగా చేసుకున్నటువంటి పెద్ద దోషం. ఒకటి, అలా లాగగలదు మనిషిని. రెండు, మనిషికి జంతువుకి 84 లక్షల జీవరాశుల్లో మనిషి అంత గొప్పవాడైనా మిగిలిన జీవులతో పోలిస్తే ఎక్కడ పాడైపోతాడంటే, జంతువు తన పిల్ల తనంత తాను ఆహారం సంపాదించుకునే వరకే పోషిస్తుంది. పక్షి తన పిల్లని తను ఆహారం తినే వరకు పోషిస్తుంది. ఆవు దూడ తనంత తాను గడ్డి తినడం వచ్చే వరకు పోషిస్తుంది, పాలిస్తుంది. తర్వాత ఇంకా పాలు ఇవ్వడం ఆపేస్తుంది. దూడ తనంత తాను బతుకుతుంది, ఆవు తనంత తాను బతుకుతుంది. కానీ మనిషి మాత్రం కొడుకులు, కోడళ్ళు, మనవలు, మునిమనవలు, ఇంకా తాను చూడని ఇనుమనవలు, ఎప్పుడో 7 తరాలు, 14 తరాలు, ఎన్ని స్థలాలు, ఎన్ని భవనాలు, తెలిసినవి, తెలియనివి, నల్లనివి, తెల్లనివి, బోలెడన్ని ఇన్ని సంపాదించి ఓ కాగితం ముక్క మీద ముద్ర వేసి దానికో విలువ పెట్టి తెచ్చి దాచి ఎంత అల్లరి ఇవి.